రేపు 2019లో తెలుగుదేశం పార్టీ గెలవడం చారిత్రక అవసరం. ఇది చరిత్ర. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, నేను తీసుకొచ్చినట్టన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం పనులు అవుతున్నాయి. మళ్ళీ కానీ ఈ ప్రభుత్వం పోతే మొత్తం కుప్పకూలిపోతుంది. కుప్పకూలిపోతే మీరు ఎక్కడుంటారో మళ్ళీ మేము పలకరించేవాళ్ళు కూడా ఉండరు. మళ్ళీ ఇవన్నీ సరిచేయాలన్నా సమయం దొరకదు, సరిచేయాలన్నా మన వల్ల కాదు. ఇప్పుడైతే ఇంకొక స్థాయికి వెళ్తాం. ఇప్పుడు చెల్లెమ్మ చెప్పినట్టు ఇప్పుడు ఒక స్థాయికి వచ్చాం. రాబోయే రోజుల్లో ఇంకా అవసరమైతే మీకు ఏమేం చేయాలనో, పేదవాళ్ళకి ఎట్టండగా ఉండాలనో, ఆదాయం పెరుగుతూ ఉంటే పెరిగిన ఆదాయం ఈ పేదవాళ్ళకే పంచాలనేది నా ఆలోచన తప్ప డబ్బులుండేవాళ్ళకి కాదు. ఇది నిరంతరం ఆర్థిక అసమానతలు తగ్గించాలి. ఎందుకంటే సంపద సృష్టించాలి. ఎవరి కోసం నేను పనిచేస్తున్నా? మీకోసం పనిచేస్తున్నా. మీకోసం పనిచేసినప్పుడు మీరు నన్ను ఆశీర్వదించాలా లేదా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి జరగనేను. ఇది పేదవాళ్ళ ప్రభుత్వం, మీ సంక్షేమం కోసం ఉండే ప్రభుత్వం. మిమ్మల్ని అన్ని విధాల పైకి తీసుకురావడం కోసం నా కష్టమంతా మీకే దక్కాలి తప్ప దళారులకు కాదు, మధ్యవర్తులకు కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి నేను చేసుకుంటూ వస్తే నాకు అడ్డుపడడం, నేను అభివృద్ధి చేయాలంటే అనునిత్యం నన్ను తిట్టడం, ఊరూరుకు పోయి వీళ్ళు డబ్బులు ఇచ్చి మనుషులు తీసుకొచ్చి నన్ను తిట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. చెరువుల్లో మట్టి ఊరికే తీసుకోమన్నాను, పొలాల్లో వేసుకోమన్నాను. 15 ఏళ్ల నుంచి మట్టిలో డబ్బులు తింటున్నారని చెప్పి మాట్లాడతారు. ఇసుకలో ఊరికే ఇస్తే డబ్బులు తింటున్నారని మాట్లాడతారు. ఊరికే ఇస్తే మీరు తీసుకుపోవచ్చు. ఎవరైనా అడ్డం వస్తే చెప్పండి, వాళ్ళ తాట తీస్తాను. ఎవరైనా సరే ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా మంత్రి గారు, ఎవరైనా సరే, మా ప్రభుత్వంలో కాదు అపోజిషన్ అయినా సరే, ఎవరైనా అడ్డం వచ్చి ఒక్క రూపాయి వసూలు చేస్తే మీరు చెప్పండి, వాళ్ళపైన కఠినంగా యాక్షన్ తీసుకుంటా, అడ్డం వస్తే కూడా యాక్షన్ తీసుకుంటా. ఇది నేనంటా ఉంటే కావాలని నా మీద ప్రచారం.